నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందు. డిజిటల్ రంగంలో మార్కెటింగ్ చేసే ప్రతి ఒక్కరూ నిజాయితీగా డబ్బు సంపాదించి మీ టీంకి ధైర్యంగా నేనున్నాను అని భరోసా ఇచ్చే ఒక కంపెనీ ఏదైనా ఉందా అంటే అది కెన్కార్ట్ కంపెనీ. మన కెన్కార్ట్లో అనేక రకాల ఎలక్ట్రానిక్స్, హోమ్ కేర్ ప్రొడక్ట్స్ కలవు. అయితే వాటిని మన అవసరాలకు తగ్గట్టు షాపింగ్ చేయవచ్చు. అలా షాపింగ్ చేసి ఐడి ఫ్రీగా వచ్చేలా చేసుకోవచ్చు, లేదా 2500తో ఐడి తీసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. డైలీ 500 నుంచి 50,000 వరకు సంపాదించుకోవచ్చు. అంతేకాకుండా level complete income, first level 3000, రెండో లెవెల్ 5000, మూడో లెవెల్ 7500, నాలుగో లెవెల్ 15,000, ఐదో లెవెల్ 30,000, ఆరో లెవెల్ 1,00,000 రూపాయలు. ఇలా 15 లెవెళ్ళు మనం సంపాదించుకోవచ్చు. ప్రతి లెవెల్ కంప్లీట్ చేయడానికి మేము మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాం. అతి తొందరగా అన్ని లెవెల్స్ కంప్లీట్ చేయాలనుకుంటే మా టీంలో మీరు డైలీ కాంటాక్ట్లో ఉండాలి. ఇదే కాకుండా మీరు అనేక రకాల ఇన్కమ్ తీసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. మీరు అన్ని లెవెల్స్ కంప్లీట్ చేయడానికి మేము సహకరిస్తాం. 3 నెలల్లో మీరు 15 లెవెల్స్ కంప్లీట్ చేయడానికి మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మేము మీకు ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం. మీ టీం 30 మందికి పైగా ఉంటే మీ వద్దకే వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు కెన్కార్ట్లో నెంబర్ 1 డైమండ్ లీడర్ అయ్యే వరకు మేము మీతోనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా మా WhatsApp లో చేరటమే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ధన్యవాదాలు. SIMHA INDIA YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.